కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడిలో 26 మంది భారతీయ పౌరులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో నిన్న సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ముఖ్యమైనది పాకిస్తాన్తో ప్రస్తుతం అమల్లో ఉన్న సింధు నదీ జలాల ఒప్పందం అమలు నిలిపివేత. ఈ ఒప్పందం అమలు నిలిపివేస్తే పాకిస్తాన్ నీరు అందక అల్లాడుతుంది అంటూ వార్తలొచ్చాయి. అయితే క్షేత్రస్థాయిలో వాస్తవాలు మాత్రం వేరేలా ఉన్నాయి. పాకిస్తాన్తో ఎప్పుడో 1960లో ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో కుదిరిన సింధు జలాల ఒప్పందం అమలుని భారత్ నిలిపివేసింది. అయితే సింధు జలాల ఒప్పందం నిలిపివేయాలి అనే భారతదేశం నిర్ణయం కారణంగా పాకిస్తాన్ రాత్రికి రాత్రే ఇబ్బంది పడే అవకాశం లేదని తెలుస్తోంది. ఎందుకంటే ప్రాక్టికల్గా చూస్తే సింధు నదీ నీరు ప్రస్తుతానికి పాకిస్తాన్ వైపు ప్రవహిస్తూనే ఉంది. దీని వెనక ఓ కీలక కారణం ఉంది. నదుల్ని పూర్తిగా నిరోధించడానికి లేదా మళ్లించడానికి మన దేశంలో ప్రస్తుత మౌలిక సదుపాయాలు లేవు. అయితే భారత్ తీసుకున్న నిర్ణయం ప్రభావంతో ప్రస్తుతం మన దేశంలో ఉన్న ప్రాజెక్టుల ద్వారా పాకిస్తాన్కి వెళ్లే నీటి ప్రవాహాన్ని 5% నుంచి 10% మాత్రమే తగ్గించగలదని నిపుణులు చెబుతున్నారు. గతంలో రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం భారతదేశాన్ని సింధు, జీలం, చీనాబ్లపై రన్ ఆఫ్ the river జల విద్యుత్ ప్రాజెక్టులకి మాత్రమే అనుమతించారు. అంటే నీటి నిల్వ లేదా అడ్డంకులుండవు. కానీ ఒప్పందాన్ని నిలిపివేయడం ద్వారా భారతదేశం పాకిస్తాన్కి నీటి సరఫరాని భారీగా తగ్గించేలా భవిష్యత్తులో చేపట్టబోయే రిజర్వాయర్ ఆనకట్టలకి మార్గం సుగమం చేస్తుంది. అంటే దీర్ఘకాలంలో మాత్రమే దీని ప్రభావం పాకిస్తాన్పై పడుతుంది. అలాగే పర్యావరణ, ఆర్థిక, దౌత్యపరమైన అడ్డంకుల్ని పరిగణలోకి తీసుకుంటే భారత్ ఇలాంటి ప్రాజెక్టు కట్టడానికి దశాబ్దం లేదా అంతకంటే ఎక్కువే సమయం పట్టే అవకాశాలున్నాయి. అదే సమయంలో పాకిస్తాన్కి ఉన్న చిక్కులు కూడా ఎక్కువే. సింధు, జీలం, చీనాబ్ నదులు పాకిస్తాన్లో కాకుండా భారతదేశంలోనే ఉద్భవించాయి కాబట్టి ఆ దేశం ఈ ఒప్పందంపై ఎక్కువగా ఆధారపడుతుంది. ఈ నదుల నుంచి దాని మొత్తం నీటి సరఫరాలో 80% పొందుతోంది. ఈ నీరు వ్యవసాయం, నీటిపారుదలకి చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా పంజాబ్, సింధ్లలో నీరు చాలా ముఖ్యం. పాకిస్తాన్ ఆహారంలో కేవలం పంజాబ్ రాష్ట్రం 85% ఉత్పత్తి చేస్తుంది. పాకిస్తాన్ వ్యవసాయ జీడిపికి దాదాపు 25% పనికొచ్చే, అలాగే 70% గ్రామీణ జనాభాకి ఏకైక ఆదాయ వనరుగా ఉన్న ఆర్థిక వ్యవస్థల్లో ఈ వాటాలు ఎక్కువే. పాకిస్తాన్లో ఇప్పటికే భూగర్భ జల మట్టాలు క్షీణిస్తున్నాయి. అలాగే కరాచీ వంటి ప్రధాన నగరాలు ప్రైవేట్ నీటి ట్యాంకర్లపై ఎక్కువగా ఆధారపడుతున్నాయి. నదీ ప్రవాహంలో స్వల్ప అంతరాయం కూడా పంట దిగుబడిని దెబ్బతీస్తుంది, ఆహార భద్రతని మరింత దిగజారుస్తుంది, అలాగే ఆర్థిక అస్థిరతను రేకెత్తిస్తుంది. కాబట్టి ఎప్పటికిప్పుడు కాకపోయినా భవిష్యత్తులో పాకిస్తాన్కి సమస్యలు తప్పవని తెలుస్తోంది.